Hi hello friends, welcome to Geetha Gallery. ఎర్ర మిరపకాయలతో టేస్టీ టేస్టీగా ranjka Karnataka famous recipe ఎలా చేయాలో చూద్దాము రండి. ఎప్పుడైనా మన నోరు బాగాలేనప్పుడు ఇది చాలానే మన నోటికి రుచికరంగా అనిపిస్తుంది. ఇది ఎలా చేయాలో చూద్దాము రండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఎర్ర మిరపకాయలు, కొద్దిగా వేయించిన మెంతులు, పసుపు, జీలకర్ర, నిమ్మకాయ, ఉప్పు. ఎర్ర మిరపకాయ తొడిమలను తీసి బాగా కడిగి తుడిచిపెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఒక స్పూన్ మెంతులను సిమ్ ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఇవి సరిగా వేయించకపోతే కొద్దిగా చేదు అనిపిస్తుంది. ఎర్రగా అయ్యే వరకు వేయించి ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ జీలకర్ర, ఎర్ర మిరపకాయలు, నిమ్మకాయలు నేను 2 మాత్రమే తీసుకున్నాను. మరీ కొద్దిగా కావలిస్తే ఇంకా ఒక 2 ఎక్స్ట్రా తీసుకోవాలి. వీటన్నిటినీ మిక్సర్ జార్లో వేసుకొని సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. నిమ్మకాయలను గింజలు లేకుండా రసాన్ని తీసుకొని దీనిలో వేసుకోవాలి. గింజల్ని సపరేట్గా చేసి రసాన్ని మాత్రమే వేసుకొని మిక్సర్ గ్రైండ్లో వేసుకొని బాగా సన్నగా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా తక్కువ అనిపిస్తే మరి కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకోండి. స్మూత్ అయ్యేదాకా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోండి. దీనికి పోపు వేసి కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసి పోపు వేయాలి. వేసి సర్వ్ చేయండి. ఒక 3-4 డేస్ అయిన తర్వాత వాడితే కారం కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఆ రోజు తింటే చాలా కారంగా ఉంటుంది. ఇది ఒక జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ దాకా స్టోర్ ఉంటుంది. చాలానే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Karnataka famous recipe ranjka. Rice, roti, chapati అన్నిట్లోకి చాలానే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్లో ఎలా అనిపిస్తుందో షేర్ చేయండి. Tasty tasty ranjka ready. తడి లేని జార్లో దీన్ని స్టోర్ చేసుకోవాలి. మీకు ఎప్పుడు ఎంత కావాలో అంత మాత్రమే ఒక బౌల్లో తీసుకొని పోపు వేసుకోవాలి. మొత్తానికి పోపు వేస్తే కొద్దిగా నూనె వేసినందుకు స్మెల్ వస్తుంది. సో అలాగే స్టోర్ చేసుకోవాలి. మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు పోపు వేసుకొని సర్వ్ చేయండి.